మనం ఇప్పుడు ఒకసారి అన్నకు గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు, మన బీసీలకు అన్యాయం జరుగుతుంది, మన ఓట్ల గురించి మన సీట్ల గురించి వాళ్ళ కింద పనిచేయకుండా అందరూ కలిసి రావాలంటున్న అన్నకు నమస్కారం తెలియజేసుకుంటూ ఇప్పుడు మన శ్రీశైలం ముదిరాజు గారు మన తెలంగాణ కొరకి జై తెలంగాణ అని చెప్పేసి తన ఉద్యోగాన్ని కూడా పక్కన పెట్టేసి బీసీలకు అక్కడ అన్యాయం జరుగుతుండో అక్కడ పోటీ కూడా చేసి రాబోయే తరానికి బీసీ నాయకత్వం రావాలి, బీసీలంతా ఒకటి కావాలని తన ఉద్యోగాన్ని కూడా రాజీనామా చేసి ముందుకొచ్చినటువంటి శ్రీశైలం ముదిరాజు గారిని మాట్లాడవలసిన కోరుతున్నాను.
సభాధ్యక్షులు చిన్నరాములు గారికి మరియు ముఖ్య అతిథిగా ఇచ్చిన జయంత్ గౌడన్న గారికి, సత్యనారాయణ సార్ గారికి, మన ఉడత మల్లేశమన్న గారికి, శివ గారికి, మన అన్నలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఏ ఇక్కడ చర్చా వేదిక యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆత్మగౌరవం, అభివృద్ధి, రాజ్యాధికారం. అంటే బీసీలకు కూడా ఆత్మ అభిమానం ఉంది, ఆత్మ ఆత్మగౌరవం అంటే ఆత్మగౌరవం కోసం, అభివృద్ధి కోసం, రాజ్యాధికారం కోసం. అంటే ఈ మూడు ఫస్ట్ ఉన్నాయి సాధించాలంటే లాస్ట్ రాజ్యాధికారం సాధించాలి. అప్పుడు మాత్రమే బీసీల ఆత్మగౌరవం అభివృద్ధి చెందుతుంది. యా అది లాస్ట్ ఉన్నది లేకపోతే బీసీల అది ఏది ఆత్మగౌరవం అట్లే ఉంటుంది, అభివృద్ధి అట్లేనే ఉంటుంది. దయచేసి ఈ చర్చ వాటి మీదనే కొనసాగించాలని కోరుకుంటున్నాం. తెలంగాణ రావడం కోసం బీసీలే ఎక్కువ మంది ఆత్మార్పణ చేసుకున్నారు, బీసీలే రోడ్డు మీద వంట వార్పులు చేసారు. తెలంగాణ వచ్చిన తర్వాత దొరల చేతులకు వెళ్ళిపోయింది, బీసీలకు ప్రతి విషయంలో అన్యాయమైంది. ఒక మినిస్టర్లు లేరు, తక్కువ ఉన్న పర్సెంటేజ్ కంటే ఎక్కువ ఎవరు ఉంటారు, నిమ్న వర్గాలు మాత్రమే ఉంటారు. అంటే బీసీలు ఉన్నది అరవై శాతం, ఉన్నది ఎంత, ఎమ్మెల్యే పర్సెంటేజ్ తక్కువనే, మినిస్టర్ల పర్సెంట్ తక్కువనే ఉంది. ఇది ఈ వేదిక ఈ వేదిక యొక్క ఉద్దేశం అభివృద్ధి, ఆత్మ ఆత్మగౌరవం, రాజ్యాధికారం కోసం ఈ చర్చ చేస్తున్నాం. దయచేసి ఆ విషయం మీద మాట్లాడమని అందరికీ కోరుకుంటున్నా.
ఇప్పుడు మూడు వందల డెబ్బై సంవత్సరాల కిందనే బహుజనులకు రాజ్యాధికారం తెచ్చినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై సంవత్సరాల కిందనే సర్వాయి పాపన్న బహుజన రాజ్యాధికారం తీసుకొచ్చిండు. ఆ తర్వాత ఇప్పటివరకు మళ్ళీ మన తెలంగాణలో కానీ రాజ్యాధికారం బీసీలో దక్కలేదు. అలాంటి సర్వాయి పాపన్న సినిమా తీసిన మన నవసంఘర్షణ జాతీయ అధ్యక్షుడు శ్రీ పంజాల జైహింద్ గౌడ్ గారు మాట్లాడాలని కోరుతున్నాను.
ఈనాడు తెలంగాణలో బీసీల రాజ్యాధికారం కోసం ఒక చర్చా వేదిక ఈరోజు మనం ప్రారంభించుకున్నాం. ఇట్టి కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి అన్ని పార్టీలు ఉన్న బీసీ నాయకులను పిలుచుకున్నాం. మరి ఇది నవసంఘర్షణ సమితి, బీసీఎఫ్, బిఎల్ఎఫ్, అంబేద్కర్ పూలే ఈ నాలుగైదు సంఘాలు కలిసి సంయుక్తంగా నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి కర్ణాటక రాష్ట్ర నవసంఘర్షణ సమితి అధ్యక్షుడు అన్నగారు పరిచయం చేసుకున్నారు. కాజన్న గౌడు రాయచూరు నుంచి వచ్చిండు. ఇప్పుడు నవసంఘర్షణకు స్టేట్ ప్రెసిడెంట్ కూర్చో. మరి ఎస్టీ నాయకులు కొత్తగూడెం నుంచి భాను కిషన్, శ్రావణ్ గౌడు, మరి నవసంఘర్షణ సమితి మహిళా అధ్యక్షురాలు మమతా గౌడు, రామన్న గౌడు, కొండ లలిత బీసీ సంఘం నాయకురాలు, మహేష్ కుమార్ గౌడు బీసీ నాయకుడు, మరి ఇంకా చాలా మంది బీసీ నాయకులు వచ్చిండ్రు. సబ్జెక్ట్ ఏంటంటే అసలు రాజ్యాధికారము బీసీలకు ఎందుకు వస్తలేదు అనేది సబ్జెక్ట్. మేము చాలా మందితో మాట్లాడినాం. నిజమే అన్న ఒక మాజీ ఎమ్మెల్యే అంటాడు, ఈ నిజమేనే, ఈ రాజ్యాధికారం ఎట్లా వస్తుందో నాకు అర్థమైతలేదు. ప్రతి ఒక్కరి మనసులో అదే ఉంది, బీసీలకు రాజ్యాధికారం అంటున్నాం, బీసీలకు రాజ్యాధికారం. మరి ఆ రాజ్యం నడిపేదంతా సెకండ్ పొజిషన్లు ఉన్నదంతా మన బీసీలమే. లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ మొత్తం బీసీ ఎస్సీ ఎస్టీలమే. వాడిని పల్లకిలో కూర్చుండబెట్టి మోసుకుంటూ పోయేది మనమే. మళ్ళీ పల్లకి మీకు దించే వస్తలేదు అన్న, మన పల్లకి ఎక్కించినా కానీ దించి వస్తలేదు. మరి ఎట్లా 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 అంటే అదే అర్థమైతలేదు. ఎట్లా వాడిని పల్లకిలకేసి ఎక్కించినా కానీ అటు దిగుతలేడు. ఎట్లా దించాలి ఎట్లా దించాలి అంటే సరే మనం ఒక ఆలోచన చేసి ఏంటంటే వాళ్ళు పెట్టుకున్న పార్టీ ఉంది. మనోళ్ళే అవుతారు ఎమ్మెల్యేలు, ఎంపీలు, సెంట్రల్ మినిస్టర్లు కూడా అయ్యారు. వాళ్ళు పెట్టుకున్న ఇప్పుడున్న పార్టీలు ఉన్నాయి కదా, రెండో మూడో పార్టీలు, వాళ్ళ పేరెందుకు? అన్న మనోళ్ళే పనిచేసిర్రు, సెంట్రల్ మినిస్టర్ అయ్యారు, డిప్యూటీ సీఎంలు అయినరు. కానీ కిందికి వచ్చి దిగుతలేరన్నా. ఈ అడక అడక తినుడు బతికేందే, ఈ అడక తినుడు బతికేందే అనేది ఒక సబ్జెక్ట్ ఇప్పుడు ఇలా. ఎందుకంటే వాడు పండ్లు వాడు తిని తొప్పికెళ్ళేస్తుడు మనకు. అంటే నైంటీ ఒక ఇరవై మంది మంత్రులు ఉంటే ఓ పద్దెనిమిది పదిహేడు మంది వాళ్ళనే పెట్టుకుని ఇద్దరు ముగ్గురిని బిచ్చం వేస్తుండు కదన్న. ఎమ్మెల్యే టికెట్ కూడా బిచ్చం వేస్తుండు. మరి ఎట్లా దించాలనా ఇది? గదే చర్చ ఇప్పుడు మనం కూర్చున్నాం. ఈ ఎట్లా దించాలంటే మీ అందరికి తెలుసు. ఇది ఎట్లా దించాలంటే మన కండ్ల ముంగటనే ఉన్నది ఒకటి సబ్జెక్ట్. అది ఏంది? ఎన్నికలకు పోవాలి మనం. ఓసీ పార్టీలల్లా ఒక సెకండ్ స్థాయి అంటే ముఖ్యమంత్రి తర్వాత పోస్టులో పనిచేసిన వాళ్ళు కూడా సొంతంగా పార్టీ పెట్టుకుర్రు. వాళ్ళ పేర్లు మీకు అందరికి తెలుసు. ఒక్క ఎమ్మెల్యే గెలిచిర్రా పాపం. మరి అందులో ఓసీ పార్టీలు ఉన్న రోజులు హోమ్ మినిస్టర్లు, డిప్యూటీ సీఎంలు అన్నీ చేసిర్రు కదా. వాళ్ళేం చేసిర్రు? సొంతంగా పార్టీ పెట్టి ఒక్క ఎమ్మెల్యేని ఏడనైనా గెలిపించిరా తెలంగాణలో మన బీసీ నాయకులు? మళ్ళీ ఆ ఓసీల దగ్గరకు పోయి సెకండ్ పొజిషన్లు ఉన్నోళ్ళు ఏంది అంటే మాకు అర్థమవుతలేదు అంటారు. ఇప్పుడు మీరు అదే చెప్పాలి ఇక్కడ, ఎట్లయితే మనకు రాజ్యం వస్తుంది, ఏ విధంగా మనకు పట్టు దొరుకుతుంది అనేది సబ్జెక్ట్ ఇక్కడ, వేరే ఏం లేదు. పట్టు దొరికించుకోవాలి మనం వాళ్ళను. పట్టు దొరకాలంటే పార్టీలు పెట్టిర్రు. ఓ పార్టీలు పెట్టి నీ అమ్మ ఎస్సీలు అయితే ఒక ఏడాది అంతా తిరిగిర్రు పాపం. బీఎస్పీ పెట్టిర్రు, ఇంకో ఆయన పెట్టిర్రు, ఎవరెవరో పెట్టిర్రు. మహిళా నాయకురాలు ఇందిరానా చెల్లె పేరు, ఇందిరా శోభన్ గారు, ఆ మహాత్మి ఈమె ఈమె ఇందిరా శోభన్ కాదు మన చెల్లె రేణుకమ్మ గారు రావాలి వేదిక మీదకి. చాలా మంది ఇంకా వస్తుర్రు, ఇంకా చాలా మంది వచ్చేది ఉంది. అప్పటిదాకా మనం స్టార్ట్ చేసినాం. అయితే దీనికి సొల్యూషన్ మనం కనుక్కోవాలి. ఇక్కడ కూర్చున్న మేధావులు ఏం చేయాలంటే సొల్యూషన్ను కనుక్కోవాలి. ఎట్లా అయితే పార్టీ పెట్టిర్రు, మూడు వందల అరవై ఐదు రోజులు ప్రచారం చేసిరు జనాలకు, ఆ కులాలకు ఇరవై ఐదు పర్సెంట్ ఓట్లున్నాయి. ఒక్క సీటు ఎమ్మెల్యే సీటు గెలవలేకపోతుర్రు పాపం, ఎంపీ సీటు గెలవలేకపోతుర్రు. దీని రహస్యం ఏంది? దీని రహస్యానికే మనం ఈడ మేధో మదనం చేస్తున్నాం. పిల్లి మెడల గంట కట్టాలి, యోలు కట్టాలి, ఎట్ట కట్టాలి.
అయితే మనం ఏం నిర్ణయం తీసుకుంటున్నాం అంటేగా, ఒక అద్భుతమైన అవకాశం మన కళ్ళ ముంగట వచ్చింది ఇప్పుడు. ఏంటంటే ఎమ్మెల్సీ ఎన్నికలు ఫిబ్రవరి మార్చిలో కరీంనగర్ కానీ వరంగల్ కానీ జరగబోతున్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. టోటల్ ఎలక్షన్ జనరల్ ఎలక్షన్లో పోయి పార్టీలు పెట్టి ఒక్క సీటు గెలవైన వాళ్ళము. మరి ఏందా ఇది అంటే చిన్న అవకాశం, పెద్ద కర్రతో పామును చంపాలి, చిన్న పామును పెద్ద కర్రతో చంపాలి. ఎలక్ జనరల్ ఎలక్షన్ల పార్టీలు పెట్టిన వాళ్ళు పెద్ద పామును చిన్న కర్రతో కొట్టిరు. పెద్ద పాము ఎలక్షన్ అంటే జనరల్ ఎలక్షన్ల నూట పంతొమ్మిది నియోజకవర్గాలల్లా పెద్ద పాము అది కొండ చిల్వను చిన్న కర్రతో కొడితే సావలే. కానీ ఇప్పుడు కొండ చిలువ అంత బలం మనకు బీసీలకు ఉన్నది. కానీ చిన్న పాము ఒకటి ఆడి ఇట్లా లేచి ఆడుతుంది అస్సం. అదే ఎమ్మెల్సీ ఎన్నిక నానా, పాము చిన్నది కర్ర పెద్దది. బాగినూరి ఇంత ముందుకేమో కర్ర చిన్నది పాము పెద్దది. జనరల్ ఎలక్షన్లా ఒక్క ఎమ్మెల్యే గెలుస్తలేం. ఈవెన్ దేవేందర్ గౌడ్ కాడి నుంచి షురు చేసుకో. ఎందుకు గెలుస్తుంది? పామేమో పెద్దది, కర్రనేమో చిన్నది, బలం సరిపోతలేదు. ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే పాము చిన్నది, ఎమ్మెల్సీ ఎన్నికలు అంటే చిన్నది అది, కానీ కర్ర పెద్దది, బహుజనుల కర్ర. దాన్ని ఒక్కదాని గినుక మనం పని బట్టి కథ చేసినాం అనుకో, అందరం ఒకటై ఒకటే ఒక ఎన్నికయా, ఒకటే ఒక ఎమ్మెల్సీని కాంగ్రెస్కు సంబంధం లేని వాళ్ళు, బీజేపీకి సంబంధం లేని వాళ్ళు, టీఆర్ఎస్కు సంబంధం లేని వాళ్ళు అందరం కలిసి ఆ ఒక్క పామును కథం పడితే బాగుంటుందా? ఒక్కటే ఎక్కువదో అరే ఒక్క ఎమ్మెల్సీ ఖమ్మంలో కానీ వరంగల్లో కానీ గెలిస్తే మన పని అవుతుంది అంటావా? హలో, పార్టీ పెట్టి ఎలక్షన్లో ఓడిపోదామా, లేకపోతే అందరం కలిసి ఒక ఎమ్మెల్సీ కొడితే మన ఉపయోగం అవుతుంది? మీరే చెప్పురా, నువ్వు చెప్పా. ఇది మన పనికి వస్తుంది అంటే దాన్ని పనికి వస్తుందా? నేను మాట్లాడుతున్నా, మీరు ఇంటుర్రు బాయినూరి. ఇంతమందిని కలిసి ఒక్క ఎమ్మెల్సీని ఏడనన్నా గెలిస్తే మనకేమైనా యూజా? మీరు చెప్పాలి. ఇది యూజ్ అవుతుంది అంటేనేమో అందరం కలిసి గెలిపించుకుందాం, యూజేనా? ఒక్కడు గెలిస్తే తర్వాత మొత్తం చుట్టూ చుట్ట చుట్టొచ్చు అంటారా? ఒక్కడి బోని కొడితే అవతలోడు ఏంది రేవంత్ రెడ్డి అనుకుంటాడు, నేను డెబ్బై రెండు ఎమ్మెల్యేలను గెలిపించిన ముఖ్యమంత్రిని, ఈ ఎమ్మెల్సీ ఎంత నాకు అనుకుంటున్నాడు. తెలియదు, అయిపోతాను గెలిచి వస్తా అనుకుంటున్నాడు.
బీజేపీ నేషనల్ పార్టీ ఎనిమిది ఎంపీలు ఎనిమిది ఎమ్మెల్యేలు ఇదో లెక్కన టైంకి పోయి కొట్టి పారదింగుతాడు. ఇక టీఆర్ఎస్ ఆయన ఆయన ఓడిపోయినాం ఏదన్నా చేయాలి ఆయన అంటాడు. కానీ మనం ఈడ ఉన్నాం చూసినావు, మన బలం ఎవ్వని తెలియదు వాళ్ళకి, మనం ఎవ్వరు కూడా కౌంటింగ్ చేయడు. ఇప్పుడున్న పార్టీలు ఎవ్వడు మనను కౌంటింగ్ చేయడు. ఇది తాబేలు, అది కుందేలు. ఈ తాబేలు నిన్ను నన్ను వాడు లెక్క పెడతారా? కానీ తాబేలు గినుక కుందేలు మీద ఎట్లయితే విజయం సాధించిండ్రో మనం గట్ల పనిచేయాలి. ఓకేనా మమతామా? అవుతుందంటావా? ఇది అవుతుందంటావా? గెలిపించుకోదామంటావా? कुछ फायदा है जिताने से? कुछ होता है क्या? बोलो, जिताएंगे क्या? అనుకుందామా? అనుకుంటా కాదు. ఇప్పుడు ఈ ఈ వేదిక ఏంటంటే బాగినూరు దొడ్డ ఆయన పొడుగు ఆయన మాజీ మంత్రి ఎమ్మెల్యే అయి కూడా పక్కకు వస్తే ఒక ఎమ్మెల్యే సీట్ గెలవలే. ఓయ్యా బాగినూరు మళ్ళీ కూడా చెప్తా, ఆయన చాలా పెద్దోడు, ఒక హోమ్ మినిస్టర్ లెవెల్లో పనిచేసిండు మనోడు, పార్టీ పెట్టి ఒక్క ఎమ్మెల్యే గెలవలే. ఓయ్యా ఇప్పుడున్న ఎమ్మెల్యేలు అందరూ ఎవరినైనా నేను ఒకటే చెప్తున్నా, సౌట సంఘాలకు నాయకులు బీసీలు, ఓసీల పార్టీలో పోయి ఎమ్మెల్యేలు అయ్యారు. గాలేం పీకుడు కాల మనకంటే ఎక్కువ. ఓయ్యా బడా దారికారి క్యా వాడు ఓసీల దగ్గరకు పోయి జోకి ఎమ్మెల్యే అయినోనికి వాడు వస్తే ఎంత రాకపోతే ఎంత వీడికి. హలో నిజమేనా? సౌటగాండ్లేనా? ఇప్పుడున్న బీసీ ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు సౌటగాండ్లా మొనగాళ్ళ? హలో మరి ఆ సౌటాలను పక్కకు పెట్టి ఇంకా సౌటాలను పక్కకు పెట్టి మనమంతా ఎమ్మెల్యే గెలిస్తే మన కథ ఎట్టుంటుంది అప్పుడు? మన మునగాండం అవుతావా లేదా? ఏమంటావు? ఆడు ఎంత పెద్ద పోస్టులు ఉన్నా సౌటగాడే ఆడు, డిప్యూటీ సీఎం కూడా కానీ సౌటగాడే. ఎందుకంటే వాడు అడుక్కున్నాడు వాడు వాడు కాంగ్రెస్ పార్టీలో పోయి కాళ్ళు మొక్కు టికెట్ ఆడుకుంటాడు, గెలిస్తే ఉప ముఖ్యమంత్రి కూడా అవుతాడు. కానీ వాడు ఓడు మన దృష్టిలో సౌట. ఓడాడు ఓడాడు ఓడు లేనా చెప్పుర్రి. సౌటగాళ్ళు అంటేనే మనం తల్వారు తీద్దాం పోయి, లేక మనం సౌటగాళ్ళం అయితే ఓడిపోతే మరి. హలో ఓడిపోయినామనుకో ఈ ఎన్నికలలో మనం పెట్టిన అభ్యర్థి గెలవలేకపోతే మనం సౌటగాళ్ళం అవుతాం. అయ్యో వాడెట్లాగో సౌటగాడండి, ఓసీ పార్టీలో మంత్రి కూడా సౌటగాడు అంటున్నప్పుడు మనం బీసీలం అందరం ఒక్కటై ఓ క్యాండిడేట్ ఓడిపోతే మనం ఏమవుతాం? సౌటగాళ్ళమేనా కదా. మరి ఏం చేయాలి మనం? సౌటగాళ్ళం కావద్దంటే మునగాళ్ళం కావాలంటే ఏం చేయాలి? ఎవరినైనా ఒక అభ్యర్థిని, సమర్థుడైన ఒక బీసీ అభ్యర్థిని మనము ఎన్నుకోవాలన్నా వద్దా? ఎన్నుకుందామా వద్దా? గెలిపిద్దామా వద్దా? ఓ ఇరవై రోజులు అక్కడ పోయి మంచిగా ప్రజలలో మమేకం అయిదామా?
ఓట్లు పడతాయా లేదా? ఏమంటావు? ఈడ గమ్మత్ ఏంటంటే ఎలక్షన్ అయ్యేదేమో మెదకు, నిజామాబాద్, కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీలు అందరూ కట్టకట్టుకొని ఆడికి పోయి అరే ఏందిరా మా పౌరుషం ఏంది, మా బాధ ఏంది అని చెప్పి మన బాధలు వాళ్ళకి చెప్పుకుంటే ఓటర్స్కు ఒక ఇప్పుడు సిద్దిపేట కరీంనగర్ ఎన్నికలు వచ్చినాయి, మూడు లక్షల ఎనభై వేల ఓట్లు ఉన్నాయట. వాళ్ళకి పోయి మనం కనిపించుకొని రాష్ట్ర నలుమూలల నుండి మనం అందరం ఒక ఇరవై రోజులు పనిచేసి ఓ రెండు వందల కాళ్ళతోటి ఒక నామినేషన్ వేసి గట్లోంటి పనిచేస్తే మన ఉపయోగం అవుతుందంటవా? నిజంగా? ఏ ఏమో అయ్యా నాకు డౌట్ కొడుతుంది, ఆయన చెప్తలేడు. అవుతుందటవా? ఏ నిజంగా? ఆ సౌటగాన్ల కంటే ఇదే మంచుకుందటవా? ఆ సౌటగాన్లు ఇప్పుడు మన సౌటగాన్ల అందరూ పెద్ద పెద్ద పోస్టులుగా రూలింగ్ పార్టీల అలా సౌటగాన్లకు సర్టిఫికేట్ ఇచ్చినాం కదా, మరి మునగాండ్లం కావాలంటే పెద్ద మనిషి చెప్పే, ఓ పెద్ద మనిషి ఇట్లా గెలిస్తే మునగాండ్లం అవుతామంటావా? ఇది ఆదర్శమై నెక్స్ట్ పార్టీ తయారు చేయొచ్చటవా? అదే చేద్దామా? Thank you. దాని మీదనే మీరు అందరూ మళ్ళీ మాట్లాడరు. Thank you అధ్యక్ష, అందరితో ఇదే మాట అనిపి.
జ్ఞాపకం. మిత్రులారా, అన్న చెప్పిన యొక్క సందేశం యొక్క సారాంశం ఏమిటంటే, మనల్ని అందరినీ కూడా బాగు చేస్తామని చెప్పేసి అనేక రాజకీయ పార్టీలకు వెళ్ళి పదవులు పొంది రాజ్యాంగబద్ధమైన పదవులు తీసుకొని ఆ రాజకీయ పార్టీలకు అణిగిమణిగి ఉంటూ వాళ్ళు చెప్పినట్లుగా వింటూ మన హక్కుల గురించి మాట్లాడకుండా నోరెత్తకుండా కాలయాపన చేస్తున్నటువంటి నాయకులు చవటలు అని వాళ్ళకి పేరు పెట్టేసిండు. కుల సంఘాల నాయకులు కూడా ఆ రాజకీయ పార్టీలకు జేబు సంస్థలుగా మారిపోయి నాయకులు కూడా మాట్లాడని పరిస్థితి ఉంది. కానీ ప్రజల్లోకి వెళ్తే ప్రజలు చాలా అద్భుతంగా రియాక్ట్ అవుతున్నారు, ప్రజల్లో అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ఉంది. కాబట్టి మనం ప్రతి విషయాన్ని మన భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికలు, ఓటు అనేది చాలా కీలకం. కాబట్టి ఎన్నికల యుద్ధంలో మనం ప్రతినిత్యం పోరాడాల్సిందే, ప్రతి ఎన్నికను ఎదుర్కోవాల్సిందే, స్వతంత్ర ఉద్యమాన్ని మనం నిర్మించాలనేటువంటి ఉద్దేశంతో మరి అన్నగారు సందేశం ఇవ్వడం జరిగింది. మనం కూడా బలం కూడగట్టుకుందాం, ప్రజాబలం తీసుకుందాం. నాయకులకు బలం లేదు, కింద పైన నాయకులు మాత్రమే మిగిలిపోయారు, కానీ కిందికి పోతే ప్రజల్లో మాత్రం వ్యతిరేకత ఉంది. కాబట్టి దాన్ని మనం అందరం కూడా తీసుకొని ప్రజలందరినీ కూడా సమూహంగా తీసుకొని ఎన్నికల్లో మనం ఈ ఎన్నిక అంది వచ్చిన ఎన్నిక కాబట్టి ఎమ్మెల్సీ ఎన్నికలో పోరాడదామని చెప్పేసి అన్న యొక్క సందేశం.